ఒక్కరి పేరు చెప్పండి క్రైస్తవ సమాజం నుంచి ఈరోజు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి విధానసభలో లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్లో ఒక్క వాయిస్ చెప్పండి. ఎవరైనా ఉన్నారా ప్రశ్నించేవాళ్ళు? లేరా? ఎందుకు లేరు? That's the question. ఎందుకు లేరు? Because we are so selfish. ఈ వెలుగు, ఈ వాక్యపు వెలుగు నా దగ్గరే ఉండాలని సంకలో పెట్టుకున్నాం. పార్లమెంట్లో పెట్టాలి, ఇది సంకలో కాదు. సంకలో పెట్టుకుంటే మనమే బాగుపడతామని మనం అనుకుంటున్నాం. అది జరగదు, ఇది జరగదు. ఎప్పుడైతే ఈ వాక్యం అనేటటువంటి వెలుగు, ఈ వాక్యం అనేటటువంటి ఖడ్గం, ఈ వాక్యం అనేటటువంటి సుత్తి బయటకు వెళుతుందో, బయటకు వెళ్ళటం అంటే జస్ట్ పేపర్లు పంచడం కాదు, భావజాల రూపంలో బయటికి రావాలి.